మంత్రి లోకేష్ పై పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పరామర్శకు వెళితే ఎవరిని చంపకుండా రావాలి అని లోకేష్ మాట్లాడుతున్నారు. మనుషుల్ని చంపే చరిత్ర చంద్రబాబు, లోకేష్ లదే అన్నారు పేర్ని నాని.
నారా చంద్రబాబు నాయుడు గారి పుత్రరత్నం మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి పొలాలు చూస్తాకి వెళ్తే వెళ్ళాడు, కానీ ఎవరిని చంపకుండా రావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అరే చంపే అలవాటు అయ్యా లోకేష్, మనుషుల్ని చంపే అలవాటు మీ నాన్నది నీదే అనేది చరిత్ర చెప్తుంది. కందుకూరులో ఓట్లు అడుక్కుంటాకెళ్ళి ఏడు మందినో తొమ్మిది మందినో పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర నీది మీ నాన్నది కాదా? ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నావంట. మీ ఫోటోల కోసం వీడియోల కోసం జనం గుమ్మికూటి తోసుకునేది కనపడాలి కాబట్టి అని చీరలు విసిరితే లారీల్లోంచి ఆ తొక్కిసలాటలో అమాయకులైన పేదలు ఏడుగురు అసూలు బాయలేదా? ముగ్గురు అసూలు బాసి చనిపోలేదా అని అడుగుతున్నాను. ఇంకా మీ పాలనలో ఇవాళ గుళ్ళలో ఎంతమందిని చంపేస్తున్నారు మీరు? సింహాచలంలో గోడ కట్టించారంట. గోడ ఎవరు కట్టించారయ్యా? పోలీసు శాఖని, లా అండ్ ఆర్డర్ని కాకుండా మిగతా అన్ని శాఖల్లో ఏలెట్టి గిరగిరగా తిప్పేటువంటి ఒక పెద్ద మీ ట్రబుల్ షూటర్ అని ఫీల్ అవుతున్నటువంటి ఒక మంత్రి గారు ఉంది, ఆవిడ దగ్గరుండి కట్టించింది. ఆ గోడ ఏదో వాళ్ళు కడుతున్నప్పుడు పడినా బాగుండేది, పరిశీలన చేస్తాకు వచ్చినప్పుడు బాగుండేది, రాష్ట్రానికి దరిద్రం వదిలేది. నిన్నగాక మొన్న గుళ్ళో చచ్చిపోతే ప్రైవేట్ రికా ప్రైవేట్ గుడి అంటే, అరే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీ నాన్న దగ్గర ఉందయ్యా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ప్రైవేట్ గుడి అని. చంద్రబాబు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళ చంద్రబాబుకు సిగ్గు లేదు ఆ మాట మాట తాకి, ఎంపటి తిరిగే మంత్రులకి సిగ్గు శరం లేదు. ప్రైవేట్ గుడి అయితే ఏంటి, ఏ గుడి అయితే ఏంటి, లా అండ్ ఆర్డర్ మీదా కాదా ఈ రాష్ట్రంలో?